Vizag steel family channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తలు. ఈ నెల ఇరవైవ తేదీన ఎస్ఎంఎస్ టూలో జరిగిన ప్రమాదంపై దర్యాప్తు జరపాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, పటిష్ట చర్యలు చేపట్టి ఉద్యోగులకు మనోధైర్యం కల్పించాలని స్టీల్ సిఐటియు నాయకత్వం విభాగాధిపతికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉక్కునగరం సెక్టర్ తొమ్మిదిలో ఉన్న డీపాల్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన. ఫీజులు కట్టించుకుంటున్నారు గాని పిల్లలకు విద్యాభ్యాసాలు సరిగ్గా చెప్పడం లేదు అంటూ ఆందోళన. స్కూల్ యాజమాన్యం ఫీజులు కట్టుకుని వెళ్లిపోమని, ఎటువంటి ప్రశ్నలు వేయవద్దని విద్యార్థులు తల్లిదండ్రులు చెబుతున్నారు. కనీసం స్కూల్ ప్రిన్సిపాల్ను కలవడానికి కూడా సిబ్బంది అనుమతి ఇవ్వడం లేదని విద్యార్థులు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. వేలల్లో ఫీజులు కట్టించుకున్న యాజమాన్యం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఈ రోజు ఉదయం పెద్ద గంట్యాడ స్టీల్ జనరల్ హాస్పిటల్ ఎదురుగా గాంధీ విగ్రహం వద్ద తొలగించిన ఉక్కు నిర్వాసిత కార్మికులను, స్థానికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని నిరసన కార్యక్రమం జరిగింది. స్టీల్ సిటీ ఆర్టీసీ డిపోని ఖాళీ చేయమని లేదా పెంచిన అద్దె మరియు డిపాజిట్ చెల్లించాలని ఉక్కు యాజమాన్యం జారీ చేసిన ఆర్డర్ని వెనక్కి తీసుకోవాలని Staff and Workers Federation C I T U అనుబంధ సంఘం డిమాండ్ చేసింది.
స్టీల్ సిటీ డిపోని ఉన్న చోటన అక్కడే కొనసాగించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక మొత్తం ఈ visakha నగరం అభివృద్ధికి కానీ, అలాగే అచ్యుతాపురం ఎస్ఈజెడ్కి కానీ, దువ్వాడ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్ఈజెడ్ని, ఈ రెండు ఆర్థిక మండలిని విశాఖపట్నం ప్రజానీకానికి అందుబాటులో లింకప్ చేస్తూ మొత్తం ప్రయాణ సౌకర్యాలు కల్పించడంలో ఈ డిపో చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. అలాగే ఈ డిపోని ఆనుకొని ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మొత్తం గ్రామీణ ప్రాంతాలన్నింటికీ కూడా బస్సు సౌకర్యం కల్పించి మొత్తం ఆ ప్రయాణ సౌకర్యాన్ని ఈజీగా చేయడమే కాకుండా మొత్తంగా visakha జిల్లా అభివృద్ధిలోనే కీలక పాత్ర పోషించడం అనేది జరిగింది.
స్టీల్ ప్లాంట్లో ఉన్న సుమారు రెండు వందలు ప్రైవేట్ క్యాంటీన్లను మూసివేయడంతో ఉక్కు ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా ఇలా ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేయడం తగదని పలువురు ఉన్నత యాజమాన్య తీరును నిరసిస్తున్నారు. ఒంగోలులో జరుగుతున్న సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభల్లో visakha ఉక్కు ప్రైవేటీకరణ ప్రక్రియ తక్షణం నిలిపివేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని visakha స్టీల్ ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి ఆదినారాయణ తీర్మానం ప్రవేశపెట్టగా ప్రతినిధులంతా ఏకగ్రీవంగా ఆమోదం తెలియచేశారు.
వేల ఎకరాలు భూమిని సేవలు చేశారు అక్కడ ఉన్నటువంటి రైతులు. దానికి మన చండ్ర రాజేశ్వరరావు దగ్గర నుంచి అందరూ కూడా సంప్రదింపులు చేసి ఈ ఫ్యాక్టరీ సోవియట్ రష్యా సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో నిర్మించాలని చెప్పేసి ఇన్ని త్యాగాలతో ఫ్యాక్టరీని గత ఈ bjp ప్రభుత్వం, గతంలో కూడా తొంభై ఎనిమిదిలో bjp ప్రభుత్వం కూడా అమ్మేస్తామనేసి లక్ష్మీ మిట్టల్ ఆహ్వానించారు. ఆ రోజు మన యాభై మంది మన పార్టీ పెద్ద ఎత్తున పోరాడి ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ఫ్యాక్టరీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆస్తుంది. Seven point three million dollar సీసాలు భారతదేశంలో అతిపెద్ద ఫ్యాక్టరీ అండి.
ఉక్కునగరంలో స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా జరిగిన పిల్లలు, మహిళల ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారందర్నీ అభినందిస్తూ స్థానిక సిఐటియు కార్యాలయంలో అభినందన సభ జరిగింది. స్థానిక కార్పొరేటర్ డాక్టర్ బి గంగారావు గారి ఆధ్వర్యంలో సిఐటియు, ఐద్వా మహిళా సంఘం, ప్రజానాట్య మండలి ఈ కార్యక్రమాలను నిర్వహించాయి.
జై గారి చేతుల మీదుగా మరి
మేడం మేడం కొంచెం అటు తిరగండి.
కోరుతా ఉన్నాను. రాసు రాస్తాను. సెవెంత్ రన్నింగ్ సెకండ్ ప్రైజ్ మరి వాణి గారి చేతుల మీదుగా, వాణి గారు ఇచ్చారు, వాణి గారి చేతుల మీదుగా బహుకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. వరలక్ష్మి గారి చేతుల మీదుగా మరి బహుకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Giridhar cycle rally.
Second prize throwball Riyan. మరి మూర్తి గారి చేతుల మీదుగా బహుమతి. చప్పట్లు చప్పట్లు కొట్టండి, అభినందించండి. Second prize running prize Venkatadri గారు చేతుల మీదుగా. మరి సైకిల్ ర్యాలీ సర్టిఫికేట్ బహుకరించాల్సిందిగా మోహిద్దీన్ గారిని కోరుతా ఉన్నాను. పృథ్వీ గారు పృథ్వీ గారి చేతుల మీదుగా మాన్వి సైకిల్ ర్యాలీ సర్టిఫికేట్. చప్పట్లతో అభినందన. మీదేం చెప్పు? నీదేంటి పేరు? పేరు చప్పట్లు అభినందించండి. ఇంకా ఎవరు ఎవరైనా మిస్ అయినట్టు
నిజంగా మూర్తి గారి హెల్ప్ వాల్యూ మనం కట్టలేము, అంత అంత హెల్ప్ చేశారు. మా గుర్తుగా ఆయన ఆయనకు మేము ఏదో ఇవ్వలేము కానీ మా గుర్తుగా ఆయన ఆ జ్ఞాపిక వాళ్ళ ఇంట్లో ఉండాలని చెప్పి ఇవ్వడం. జనరల్ సెక్రటరీ కలవాల్సిందిగా కోరుతున్నాను, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
పృథ్వీ పృథ్వీ
మీ స్ఫూర్తితోనే మేము పనిచేసాం, మీరు ఇచ్చిన స్ఫూర్తితోనే మేము పనిచేసాం. మూర్తి గారు యాడ్ అవ్వండి, మీరు కూడా. వెంకటాద్రి గారు రండి, శ్రీనివాస్ గారు రండి. ఎంత అద్భుతంగా పనిచేశారంటే దుర్గా ప్రసాద్ నిజంగా ఆయన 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 లేకుండా ఏ గేమ్ కూడా లేదు. ఆ విధంగా ఆయన దుర్గా ప్రసాద్ గారు నిర్వహించారు. కుర్చీలు కుర్చీలు వేయడం దగ్గర నుండి లాస్ట్.
ఇక్కడ మేము ఏం చేసాం అడుగుతున్నారు. మా వాళ్ళ స్వార్థం ఏంటంటే మీ ఇంట్లో పెడితే మా ఇల్లు కనపడుతుంది కదా అందరికీ.
రండి.
నాకు ఇచ్చినప్పుడే రమ్మంటే ఎందుకు వస్తాం?
ఉంటారు వాళ్ళు, ఎవరు వస్తారు? స్పెషల్ అకేషన్
నెక్స్ట్ కార్యక్రమం అంతా, నెక్స్ట్ గేమ్స్ ఇవన్నీ పృథ్వీ.
రా రా, రా, నువ్వు కూడా అందరికి ఇచ్చారు కదా. ఎవరా దా. ఎవరా?
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.